శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అనాది కాలం నుంచి ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటున్నాం. మరియు దీనినే వ్యాస పౌర్ణమిగా పరిగణలోకి తీసుకుని ఆ రోజు దేశం నలుమూలలా గురు పూజా మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాస మహాముని జన్మతిథి కావున ఆ భగవానుని యొక్క జన్మదినం మానవ చరిత్రలోనే అది ఒక అపూర్వమైన ఆధ్యాత్మికమైన మహాపర్వదినంగా విరాజిల్లుతుంది. అసలు ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటో ముందు తెలుసుకుందాం. దీనికి ఒక చక్కని ప్రాచీన గాథ కలదు. పూర్వం వారణాసిలో కరు పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆత్రేయస గోత్రము గల ఆ బ్రాహ్మణుని యొక్క పేరు వేదనిధి, వాని యొక్క భార్య వేదవతి. ఇరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనంతో భక్తి జ్ఞానము కలిగి జీవించుచూ ఉండేవారు. వారు సంతానము భాగ్యము కొరకై ఎన్ని నోములు నోచినా ఎన్ని వ్రతాలు చేసినా వారికి మాత్రం సంతానము కలగలేదు. ఇలా ఉండగా ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయమందు వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వారు తెలుసుకున్నారు. అలా ఎవరైనా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు వేయి కళ్ళతో వెతకనారంభిస్తాడు. ఒకరోజు నదీ తీరాన ఒక భిక్షువు రూపం ధరించి దండధరుడైన వ్యక్తిని దర్శించాడు. వెనువెంటనే వేదనిధి వాని పాదాలను ఆశ్రయిస్తాడు. దానికి ఆ భిక్షువు చీదరించుకుని కసిరి కొడతాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రము విడువకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వేదవ్యాస మహాములను నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. ఆ మాటలు విన్న ఆ అజ్ఞాత భిక్షువు గంగానది ఒడ్డు వైపునకు నలుదిశలా బిత్తిరి చూపులు చూస్తూ ఇంకా తనను ఎవరైనా చూస్తున్నారేమో అని తలచి వెంటనే వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి, నా యొక్క రహస్యం మాత్రము ఎవరికీ తెలియకూడదు, ఇంతకీ నీకు ఏమి కావాలో కోరుకో అంటాడు. మహానుభావ, రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయవలసిందిగా నా కోరిక అని బదులు చెప్పాడు. అందులకు ఆ మహర్షి అతని ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన భార్యామణికి గంగా నదీ తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి విచ్చేసిన ఆ వ్యాస భగవానుని ఆ దంపతులతో వారిని పూజిస్తారు.
అనంతరం వారి దేవతార్చనకు సాలగ్రామము, తులసీ దళాలు, పూలు మున్నగు పూజాద్రవ్యాలు సిద్ధం చేస్తారు. వారి పూజా అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానునికి సాష్టాంగ దండ ప్రణామం చేస్తారు. వారి ఆతిథ్యాన్ని ఎంతో సంతుష్టులైన ఆ మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏమి వరం కావాలో కోరుకోండి. నోములు లేవు, చేయని వ్రతాలు లేవు, అయినా సంతాన భాగ్యము మాత్రము మాకు కలుగలేదు అని బదులు పలుకుతారు వారు. ఓ ఆదర్శ దంపతులారా, అందులకు మీరు చింతించవలసిన పని లేదు. త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన పది మంది పుత్ర సంతానం కలిగి మీరు చక్కని సుఖజీవనముతో జీవితంలో ఎన్నో సుఖభోగాలను అనుభవిస్తూ అంత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు అని ఆశీర్వదించి తిరుగు ప్రయాణమవుతున్న వ్యాస భగవానునితో, ప్రభు, తిరిగి తమ దర్శన భాగ్యము మాకు ఎలా కలుగుతుంది అని వేదనిధి ప్రశ్నిస్తాడు. అందులకు వ్యాస మహర్షి అంటారు, ఓ భూసురోత్తమ, నన్ను మరలా మరలా దర్శించు కోవాలని మీరు ఎంతో కోరికతో ఉన్నారని నేను గ్రహించుచున్నాను. అందువలన నన్ను మీరు ఎలా దర్శిస్తారో చెప్తాను వినండి. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరే మన వేద వేదాంగముల యొక్క రహస్యాలను, ఇతిహాసములను యొక్క గూఢార్థములను ఉపదేశిస్తూ ఎవరైతే ఉంటారో అతడే నా యొక్క నిజస్వరూపంగా తెలుసుకొని అట్టి పురాణ కథకుడైన అతన్ని సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించండి. అట్టి పౌరాణికులందరితోనూ నేను ఎల్లప్పుడూ ఉంటాను అని అన్నాడు. అంతే కాదు, ఎవరైనా సరే గత కల్పాలలో జరిగిన చరిత్ర, విశ్వం యొక్క పూర్వ వృత్తాంతం, పురాణ గాథలు మున్నగునవి విప్పి చెప్పాలంటే వారికి వ్యాస భగవానుని అనుగ్రహం లేనిదే చెప్పలేరు. కావున అట్టి పౌరాణికుణ్ణి ఎంచి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు వారికి గురుపూజ చేసి పూజించవలనని చెప్పారు. నాటి నుండి నేటి వరకు ఆచారము కొనసాగుతూనే ఉన్నది అని మనము గమనిస్తున్నాము కదా. మరి అది విన్న వేదనిధి మరోమారు వ్యాస భగవానుని ప్రశ్నిస్తాడు. మహాత్మా, తమను ఏ ఏ రోజుల్లో ఏ విధంగా పూజించాలి సవివరంగా చెప్పవలసింది అంటాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఈ గురు పూజను ఆ రోజు శ్రద్ధాభక్తులతో చేయాలి. ఆ రోజు ఆ రోజు కనుక గురువారం అయినా మరింతగా శ్రేష్టమైనది. వస్త్ర ఆభరణ గోదానములతో అర్ఘ్యపాద్యాదులతో నా రూపాన్ని పూజించు వారికి నా స్వరూప సాక్షాత్కారం వారికి లభిస్తుంది అని సాక్షాత్తు వ్యాస మహర్షి నేటికిని సర్వులకును అత్యంత పుణ్యపదముగా చెప్పబడుతున్నది. ఈ గాథ పూర్వము నారదుడు వైశంపాయుడికి ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టత వివరించుచున్నట్లుగా బ్రహ్మాండ పురాణంలోని స్వధర్మ సింధు అనే గ్రంథములోను వివరంగా చెప్పబడి ఉన్నది. దీనిని బట్టి వ్యాసుల వారి యొక్క జన్మ ఆషాఢ శుద్ధ పౌర్ణమి అని విదితమవుతున్నది.
వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అట్టి పరమ పవిత్రమైన గురు పౌర్ణమి పుణ్యదినం మనమంతా విశేషంగా జరుపుకొని ముందు తరాల వారికి మార్గదర్శకులమవుతూ పునీతులమవుదాం. గురు పౌర్ణమి రోజున గురుశక్తి ప్రపంచమంతా సూక్ష్మ భూమిలో వ్యాపించి ఉంటుంది కనుక గురువు యొక్క అనుగ్రహానికి ఇది ఒక గొప్ప అవకాశం. సదాశివ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని భగవానుతో ప్రారంభమైన గురు పరంపర వ్యాస భగవానుతో కొనసాగి మన వరకు వచ్చి కొనసాగింపబడుతోంది కనుక వ్యాస భగవానుని ఈ రోజు అర్చించడం ప్రతి భారతీయుని కర్తవ్యం. వారి గ్రంథాలలో ఏ కొద్ది భాగాన్నైనా అధ్యయనం చేయాలి. వ్యాసపీఠంపై వ్యాసదేవుని ఏదో ఒక గ్రంథాన్ని ఉంచైనా షోడశోపచారాలతో పూజించాలి. వారి ద్వారా అందిన ధర్మాన్నే గురువు మనకు ఉపదేశిస్తారు. కావున ఈ రోజు ప్రతివారు తమ గురువులను కూడా పూజించాలి. గురువు అనుగ్రహము లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభం. పూర్వాషాఢతో కూడుకొని ఉన్న పౌర్ణమి నాడు అన్న పానాదులు దానం చేయడం వలన అక్షయంగా అన్నప్రాప్తి కలుగుతుంది. ఈ పూర్ణిమ ప్రదోషకాలం వరకు వ్యాపించి ఉంటే శివుని శయనోత్సవం, పవిత్రారోపణం మొదలైనవి ధర్మశాస్త్రములందు చెప్పబడింది. యతులు సన్యాసులు యతులు సన్యాసులు ఈ రోజున చాతుర్మాస దీక్షను స్వీకరిస్తారు. శివభక్తి మోటివేషనల్ స్పీచ్. ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ.